Hello friends, welcome back to our channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే అమూల్య హల్దీ ఫంక్షన్ చాలా సరదాగా గ్రాండ్గా జరుపుతూ ఉంటారు. అది చూసిన భద్రావతి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒరే రామరాజు, నా ఇంటికి ఆ సంతోషాన్ని దూరం చేసి నువ్వు మాత్రం నీ పిల్లలతో చాలా సంతోషంగా సరదాగా నీ కూతురు పెళ్లిలో ఎంజాయ్ చేస్తున్నావా? ఈ రోజు వరకే ఆ ఎంజాయ్ చేస్తావు, రేపు ఏడుపే మిగులుతుంది. ఫంక్షన్ హాల్లో అందరూ మీరు ఏడుస్తూ ఉంటే నేను అది చూసి చాలా సంతోషపడతాను అని చెప్పి భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలోనే విశ్వ శ్రీవల్లికి ఫోన్ చేస్తాడు. ఏంటి శ్రీవల్లి, అమూల్యం తీసుకుని రమ్మని చెప్తే ఇంకా బయటికి రాలేవేంటి అనగానే అప్పుడు శ్రీవల్లి, ఒరేయ్ బండోడా, ఇంట్లో అందరూ ఉండాగా అమూల్యని ఎలా తీసుకురమ్మంటావురా అని అంటూ ఉంటే అప్పుడు విశ్వ, చూడు శ్రీవల్లి, ఇప్పుడు నేను కరెంటు తీసేస్తాను, ఇక చీకట్లో ఎవరూ చూడరు, వెంటనే అమూల్యాన్ని తీసుకుని నా దగ్గరికి వచ్చేయి అని విశ్వ అనగానే అప్పుడు శ్రీవల్లి సరే అని చెప్తుంది. ఇంతలోనే విశ్వ రౌడీలు అందరూ కలిసి ఇక రామరాజు ఇంట్లో కరెంట్ తీసేస్తారు. ఇక ఇంతలోనే ఇల్లు మొత్తం చీకటిగా ఉండడంతో ప్రేమ, ధీరజ్ అందరూ కూడా ఇదేంటి పెళ్లి టైంలో కరెంటు పోయిందేంటి, ఉండు చూద్దాం అని చెప్పి ఇక అందరూ చూస్తూ ఉంటారు. ఇక ఇంతలోనే శ్రీవల్లి భాగ్యం వెంటనే అమూల్య దగ్గరికి వచ్చి, చూడు అమూల్య, వెళ్దాం పద, నిన్ను తీసుకువెళ్ళడం కోసమే ఇక్కడికి వచ్చాం, కరెంటు కూడా నీకోసమే తీసేశారు, ఇప్పుడు చీకట్లో ఎవరికీ కనిపించాం, వెళ్దాం పద అని చెప్పి ఇక శ్రీవల్లి అనగానే అప్పుడు అమూల్య, లేదు వదిన, నేను రాను, నా మీద నాన్న ఎంతో ప్రేమ పెంచుకున్నాడు, ఇప్పుడు నేను నాన్నకి అమ్మకి చెప్పకుండా మోసం చేసి వెళ్ళిపోతే ఫంక్షన్ హాల్లో అమ్మ నాన్న నా కోసం తలదించుకునే పరిస్థితి వస్తుంది, అది ఎప్పటికీ రానివ్వను. చూడు, నన్ను నాన్న కన్న కూతురు కంటే ఎక్కువగా తన అమ్మని ఊహించుకొని నాలో వాళ్ళ అమ్మని చూసుకుంటున్నాడు, అలాంటిది నాన్నని మోసం చేసి ఎలా రమ్మంటావు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు అమూల్య, నువ్వు విశ్వాకొక్కసారి చెప్పు, అలా అయితే మా నాన్నని కిడ్నాప్ చేయకుండా వదిలేస్తాడు అనేసరికి అప్పుడు అమూల్య, సరే శ్రీవల్లి, నీకోసం అక్కడికి వచ్చి మీ నాన్న గురించి విశ్వాకి చెప్తాను అని చెప్పి ఇక అమూల్య శ్రీవల్లితో పాటు అక్కడికి వస్తుంది. ఇక అమూల్యాన్ని చూసిన విశ్వ, ఏంటి అమూల్య, నన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నానని చెప్పావు, పెళ్ళంటూ చేసుకుంటే నన్నే చేసుకుంటానని చెప్పి ఇప్పుడు మీ వాళ్ళు మనసు మార్చేసరికి నన్ను పెళ్లి చేసుకోకుండా దూరం పెడుతున్నావా అనగానే అప్పుడు అమూల్య, చూడు విశ్వ, మా నాన్నకి నేను తల వంపులు తేలేను, అందుకే మా నాన్న చూసిన సంబంధమే పెళ్లి చేసుకుంటాను. అంతేకాదు నువ్వు శ్రీవల్లి వాళ్ళని నాన్నని కిడ్నాప్ చేయడం మంచిది కాదు, వదిలేయ్ అని చెప్పి అమూల్య అక్కడి నుంచి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇది గమనించిన విశ్వ, ఇప్పుడు అమూల్య నా చెయ్యి దాటిపోతే ఇక ఎప్పటికీ నాకు అమూల్య దూరమైపోతుంది, అందుకే ఆ రామరాజుని బాధ పెట్టాలి అంటే అమూల్య మెడలో తాళి కట్టాలి అని చెప్పి ఇక వెంటనే విశ్వ అమూల్య చెయ్యి పట్టుకొని లాక్కొని కారులో తీసుకొని బలవంతంగా వెళ్తూ ఉంటారు. అది చూసిన అమూల్య అన్నయ్య, వదిన, అమ్మ, నాన్న అని పిలుస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి, ఇదేంటి ఈ విశ్వగాడు అమూల్య చెప్తే మా నాన్నని వదిలేస్తాడంటే నేను అమూల్యని ఇక్కడికి తీసుకొచ్చాను, కానీ ఇప్పుడు మాత్రం అమూల్యని వీడు బలవంతంగా లాక్కెళ్తున్నాడేంటి అని శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు, ఏంట్రా అమూల్య ఏదో అరిచినట్టు సౌండ్ అవుతుంది, ఏం జరిగింది అని అందరూ ఇక లైట్ వేసి అమూల్య కోసం వెతుకుతూ ఉంటారు. అమూల్య ఎక్కడా కనిపించకపోవడంతో రామరాజు, ఒరేయ్ ఇది ఆ విశ్వగాడి పనేరా, అసలు ఆ విశ్వగాడిని పట్టుకుంటే అమూల్య ఎక్కడుందో తెలుస్తుంది, అమూల్యకి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఆ విశ్వగాడు అమూల్యాని తీసుకువెళ్ళాడు, అసలు అమూల్యాని ఇంట్లో నుంచి ఎవరు పంపించాలో తెలుసుకోవాలి అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి భాగ్యం ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే తన మనసులో, ఇదేంటి మావయ్యకి ఇంతలా డౌట్ వచ్చింది అంటే ఇప్పుడు అలా తెలుసుకుంటే అమ్మ గురించి నా గురించి నిజం తెలిసిపోతుంది అని చెప్పి ఇక శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమ, నర్మద ఇద్దరు కూడా, అక్క ఇదంతా ఆ శ్రీవల్లి ప్లానే అక్క, మనం హల్దీ ఫంక్షన్ జరుపుతూ ఉంటే శ్రీవల్లి వాళ్ళ అమ్మ మాత్రం ఏదో పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటున్నారు, నాకు అప్పుడే అనుమానం వచ్చింది, కానీ ఇలా చెయ్యదనుకున్నాను, కానీ ఇప్పుడు అమూల్య వెళ్ళిపోవడానికి కారణం ఈ శ్రీవల్లే, ముందు ఈ శ్రీవల్లని పట్టుకుంటేనే ఇక అమూల్య ఎక్కడ ఉందో తెలుస్తుంది అని చెప్పి ప్రేమ శ్రీవల్లి దగ్గరికి వచ్చి, చూడు బల్లక్క, నిజం చెప్తావా లేక మామయ్య చేత మెడ పట్టుకొని బయటికి గెంటించమంటావా, చెప్పు, అమూల్యని విశ్వాతో ఎందుకు పంపించావు, ఎక్కడికి పంపించావు, నిజం చెప్తావా లేదా అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు నేను అమూల్యాని ఎక్కడికి పంపించలేదు, నాకేమీ తెలియదు, అని శ్రీవల్లి అంటూ ఉంటుంది. అప్పుడు నర్మద, మావయ్య అసలు అమూల్య ఇంట్లో నుంచి బయటికి ఎలా వెళ్ళిందో తెలుసుకోవాలి అనగానే అప్పుడు రామరాజు, ఎలా అమ్మా ఎలా తెలుసుకుంటాం అనేసరికి ఇక నర్మద, ఏంటి మామయ్య అలా అంటున్నారు, ఇంట్లో సీసీ కెమెరా ఉంది కదా, అది ఓపెన్ చేసి చూస్తే ఇక అమూల్య ఎక్కడికి వెళ్ళింది, ఎవరు తీసుకువెళ్లారు, ఎప్పుడు తీసుకువెళ్లారో మొత్తం నిజం తెలుస్తుంది మావయ్య అని నర్మద చెప్పగానే ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక శ్రీవల్లి తన మనసులో, ఇదేంటి నర్మద ఇలా చెప్పిందేంటి, ఇప్పుడు ఆ సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తే నా నిజస్వరూపం తెలిసిపోతుంది, ఇక మావయ్య బావ నన్ను ఇంట్లో నుండి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తారు అని అనుకుంటూ ఉండగా ఇంతలోనే భాగ్యం, ఏంటి అమ్మడు ఇలా జరిగిందేంటి, ఆ నర్మద సీసీ కెమెరాని ఓపెన్ చేస్తే మన పరిస్థితి ఏంటే అని భాగ్యం అనగానే అప్పుడు శ్రీవల్లి, ఏమో అమ్మ నాకు ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు అని శ్రీవల్లి అనగానే అప్పుడు నర్మద, పదండి మావయ్య సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేద్దాం అని చెప్పి ఇక నర్మద, రామరాజు, సాగర్, ధీరజ్ అందరూ కూడా ఇంట్లో ఉన్న సీసీ ఫుటేజ్ని ఓపెన్ చేసి చూస్తూ ఉంటారు. ఇక అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక శ్రీవల్లి అమూల్య దగ్గరికి వచ్చి మాట్లాడడం, ఇంతలోనే కరెంటు తీసేయడం, ఈ కరెంట్ నీకోసమే తీసేశాం, విశ్వ నిన్ను రమ్మంటున్నాడు అని చెప్పి శ్రీవల్లి అమూల్యాన్ని తీసుకొని విశ్వ దగ్గరికి వెళ్ళడం, వాళ్ళు మాట్లాడుతుంటే అమూల్యాని విశ్వ బలవంతంగా లాక్కు వెళ్ళడం, ఇదంతా సీసీ ఫుటేజ్లో రికార్డ్ అవుతుంది. అది చూసిన రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక చాలా కోపంగా వెంటనే శ్రీవల్లి దగ్గరికి వచ్చి శ్రీవల్లి చెంప పగలగొడతాడు. చూడు, నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలివి, ఈ ఇంటి గౌరవాన్ని పరువుని కాపాడతావనుకున్నాను, కానీ ఆ విశ్వ భద్రావతితో చేతులు కలిపి నా బిడ్డ జీవితాన్ని నాశనం చెయ్యాలని చూస్తావా? అయినా నీకు ముందే చెప్పాను కదా, అమూల్య పెళ్ళి ఆగిపోతే నేను ప్రాణాలతో ఉండను, అమూల్య నా కూతురు కాదు మా అమ్మ అని చెప్పాను, కానీ నువ్వు మాత్రం మా పరువు పోయినా ఏం లేదని విశ్వగాడితో నా కూతుర్ని పంపిస్తావా? అయినా మీకు ముందే చెప్పాను కదా, ఆ ఫంక్షన్ హాల్లో నా కూతురు పెళ్ళి ఆగిపోతే మాత్రం నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పాను కదా, కానీ మీరు వినకుండా ఇప్పుడు నువ్వు నా విశ్వగాడితో నా కూతుర్ని పంపించి నా కూతురి జీవితాన్ని నాశనం చేస్తావా అని చెప్పి ఇక రామరాజు శ్రీవల్లి చెంప పగలగొడతాడు. ఇక వెంటనే చెప్పు, ఆ విశ్వగాడు ఎక్కడ ఉన్నాడో ఫోన్ చెయ్యి చెయ్యి అని చెప్పగానే ఇక శ్రీవల్లి సరే మావయ్య ఫోన్ చేస్తాను అని చెప్పి శ్రీవల్లి వెంటనే తన ఫోన్ తీసి విశ్వాకి ఫోన్ చేస్తుంది. శ్రీవల్లి నుండి ఫోన్ రావడంతో విశ్వ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి శ్రీవల్లి అనగానే అప్పుడు శ్రీవల్లి ఒరే విశ్వ, అమూల్యాన్ని వదిలేయరా, మా నా అమూల్య చెప్తే వదిలేస్తానని చెప్పడంతో నేను అమూల్యాన్ని నీ దగ్గరికి తీసుకొచ్చాను, కానీ నువ్వు మాత్రం అమూల్యాన్ని బలవంతంగా తీసుకువెళ్ళడం ఏంట్రా, వదిలేయ్, అయినా ఇప్పుడు నువ్వెక్కడున్నావు అనగానే అప్పుడు విశ్వ చూడు శ్రీవల్లి, అదంతా నీకు అనవసరం, ఇప్పుడు అమూల్య నా దగ్గరికి వచ్చింది, ఇక మీ నాన్నని వదిలేస్తున్నాను, నువ్వు ప్రశాంతంగా ఉండు అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఆ మాటలు విన్న చందు వెంటనే శ్రీవల్లి చెంప పగలగొడతాడు. మీ నాన్న ప్రాణం పోతుందని మా చెల్లెలికి పెళ్లి జరగకుండా ఆపేస్తావా అని చెప్పి చాలా కోపంగా ఇంకా నువ్వు నా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయటికి నడు అని చెప్పి ఇక చందు శ్రీవల్లి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు. ఇక రామరాజు మాత్రం ఒరేయ్ అమూల్య ఎక్కడ ఉన్నా ఇప్పుడు ఇంటికి తీసుకురావాలి, రేపు ఉదయాన్నే అమూల్య పెళ్ళి జరుగుతుంది, వెంటనే అమూల్యాన్ని ఎక్కడున్నా పట్టుకొని ఇక్కడికి తీసుకువస్తే ఇక పెళ్ళి ఆగదు అని రామరాజు, సాగర్, ధీరజ్ అందరూ కూడా అమూల్యాన్ని వెతుకుతూ ఉంటారు. అమూల్య ఎక్కడా కనిపించకపోవడంతో రామరాజు అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక రామరాజుకి ఒకటి గుర్తుకు వస్తుంది. ఒకరోజు విశ్వ తన ఫ్రెండ్స్తో తాగుతూ ఒక పాడుపడ్డ బంగ్లాలో విశ్వ కనిపిస్తాడు. అది చూసి రామరాజు వీడేంటి ఇక్కడ తాగుతున్నాడు అని అనుకుంటాడు. ఇక ఆ విశ్వ ఆ రోజు ఉన్న ఆ బంగ్లాని రామరాజుకి గుర్తుకు వస్తుంది. అవును, విశ్వగాడు అమూల్యాన్ని అక్కడికే తీసుకువెళ్ళి ఉంటాడు అని చెప్పి ఇక రామరాజు వెంటనే ఆ పాడుబడ్డ బంగ్లా దగ్గరికి వస్తాడు. ఇక రామరాజు వచ్చేసరికి అమూల్యాన్ని ఇక కిడ్నాప్ చేసి బంధిస్తారు. అది చూసిన రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే తలుపులు బద్దలు కొట్టుకొని లోపలికి వెళ్ళి, ఒరే విశ్వ, ఎంత ధైర్యం రా నీకు, నా కూతుర్నే కిడ్నాప్ చేసి తీసుకువస్తావా, పెళ్ళి ఆగేలా చేస్తావా అని చెప్పి ఇక రామరాజు విశ్వాని కొడుతూ ఉంటాడు. ఇంతలోనే విశ్వ ఫ్రెండ్స్ వచ్చి రామరాజుని పట్టుకుంటారు. ఇక అది చూసిన విశ్వ, చూడు రామరాజు, నీ కూతుర్ని నేను ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, కానీ ప్రేమ పేరుతో నీ కూతుర్ని ట్రాప్ చేశాను. నీ కూతురు పూర్తిగా నా ట్రాప్లో పడిపోయింది. పెళ్ళంటూ చేసుకుంటే నన్నే చేసుకుంటానని చెప్పింది. కానీ మీరు మాత్రం తన మనసు మార్చి వేరే అబ్బాయికిచ్చి పెళ్లి చేయాలనుకున్నారు. అది ఎలా జరగనిస్తాననుకున్నావు? చూడు, నీ కూతురు మెడలో తాళి కట్టి ఆ బాధేంటో నీకు చూపించడం కోసమే నీ కూతుర్ని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. తను పెట్టే బాధను చూసి నువ్వు రోజు చస్తూ బ్రతకాలి అని చెప్పి ఇక విశ్వ అనగానే ఆ మాటలు విన్న అమూల్య, ఒరే విశ్వ, ఏంట్రా నువ్వు చెప్పేది? నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను కదరా, అలాంటిది నన్ను మోసం చేయాలని నీకెలా అనిపించిందిరా అని అమూల్య అనగానే అప్పుడు రామరాజు, ఒరే వదలండిరా అని చెప్పి ఇక రామరాజు రౌడీలని కొడుతూ ఉంటాడు. ఇంతలోనే ఒక రౌడీ రామరాజు తల మీద గట్టిగా కొట్టడంతో రామరాజు అక్కడే కింద పడిపోతాడు. అది చూసిన అమూల్య ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే విశ్వ దగ్గరికి వచ్చి విశ్వ చెంప పగలగొడుతుంది. ఒరేయ్, నిన్ను ప్రేమించినందుకు మా నాన్న ప్రాణాలే తీయాలనుకుంటావా అని చెప్పి అమూల్య వెంటనే రామరాజు దగ్గర ఉన్న ఫోన్ తీసి ధీరజ్కి ఫోన్ చేస్తుంది. రామరాజు ఫోన్ నుండి ఫోన్ రావడంతో ధీరజ్, నానేంటి ఈ టైంలో ఫోన్ చేస్తున్నాడు అని చెప్పి వెంటనే ధీరజ్ ఫోన్ లిఫ్ట్ చేసి నానా చెప్పు అనగానే అప్పుడు అమూల్య, అన్నయ్య నేను అమూల్య అని మాట్లాడుతున్నాను అనగానే ధీరజ్ ఒక్కసారి స్టన్ అయిపోతాడు. అమ్మ అమూల్య ఎక్కడున్నావమ్మా? నాన్న ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చింది? నాన్న అక్కడికి వచ్చాడా అనేసరికి అప్పుడు అమూల్య, అవునన్నయ్య నాన్న నా దగ్గరికి వచ్చాడు, కానీ ఈ విశ్వగాడు రౌడీల చేత నాన్నని కొట్టించాడు, నాన్న కింద పడిపోయాడు, వెంటనే రండన్నయ్య అనగానే ఇక ధీరజ్ సరేనమ్మా లొకేషన్ పెట్టు అనేసరికి ఇక అమూల్య లొకేషన్ పెడుతుంది. ఇంతలోనే అది తెలుసుకొని ధీరజ్, సాగర్, చందు అందరూ కూడా రామరాజు అమూల్య ఉన్న చోటుకి వెళ్తారు. అక్కడికి వెళ్ళి చూడగానే రామరాజు రక్తపు మడుగులో పడి ఉండడం చూసి అందరూ ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక వెంటనే ధీరజ్ విశ్వాని బాగా కొట్టి, ఒరేయ్ మా నాన్న ప్రాణాలే తీయాలనుకుంటావా అని చెప్పి ఇక కోపంగా నీ సంగతి చెప్తాను అని చెప్పి ఇక ధీరజ్ అందరూ కూడా రామరాజుని తీసుకొని హాస్పిటల్కి వస్తారు. ఇక అక్కడ డాక్టర్తో, డాక్టర్ మా నాన్నకి ట్రీట్మెంట్ చేయండి, ఎంత డబ్బైనా పర్వాలేదు అని చెప్పగానే ఇక డాక్టర్ సరే బాబు అని చెప్పి రామరాజుని ఐసీలోకి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక రామరాజు కోసం ఐసీయూ బయట అందరూ ఉండి బాధపడుతూ ఉంటారు. ఇక శ్రీవల్లి మాత్రం చాలా బాధపడుతూ అక్కడికి వస్తుంది. శ్రీవల్లిని చూసిన వేదవతి, ఏంటే మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు? నా భర్త చనిపోయాడో బ్రతికాడో చూడడానికి వచ్చావా? చూడు ముందు బయటికి వెళ్ళు అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, అత్తయ్య నన్ను క్షమించండి అత్తయ్య, మా విశ్వగాడు మా నాన్నని కిడ్నాప్ చేశాడని విడిపించుకోవడం కోసం నేను అలా చేశాను అంతే అంటూ ఉంటుంది. అప్పుడు ప్రేమ, లేదత్తా, అసలు ఈ శ్రీవల్లి వల్లే ఇదంతా జరిగింది. చెప్తుంది కదా, మావయ్య గౌరవం పోగొడతారా, ఎప్పుడు చొక్కా చింపేస్తారా అని మాట్లాడిన ఈ శ్రీవల్లి ఈరోజు మావయ్య ప్రాణాలు తీయడానికే సిద్ధపడింది. అసలు విశ్వాకి అమూల్యకి ప్రేమ రాయబారం మధ్యలో నడిపించిందే ఈ శ్రీవల్లి. ఏమీ తెలియనట్టు మళ్ళీ అందరి ముందు నాటకమాడుతుంది. అసలు ఇది మా అన్నయ్య దగ్గర నుండి 10 లక్షల రూపాయలు తీసుకొని ఇక ఆ డబ్బు ఇవ్వలేకనే ఆ అమూల్యాన్ని విశ్వాకి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంది అని చెప్పి ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న చందు చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. శ్రీవల్లి, నువ్వు ఎన్ని రోజులు ఎంతో మంచిదానివి అనుకున్నాను. నీ మాయ మాటలు నమ్మి అందరం మోసపోయాం. కానీ నువ్వు ఇంత మోసం చేస్తావని అస్సలు ఊహించుకోలేదు అని చెప్పి చందు, చూడు ఇంకొకసారి మమ్మల్ని కలవాలన్నా మా ఇంట్లో అడుగు పెట్టాలని చూసినా మేము ఊరుకోం అని చెప్పి ఇక శ్రీవల్లిని అక్కడి నుంచి బయటికి పంపించేస్తారు. ఇక ఇంతలోనే ఐసీయూలో నుండి డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్ని చూసిన వేదవతి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ, డాక్టర్ ఆయనకి ఎలా ఉంది, ఆయన ప్రాణాలకి ఎటువంటి ప్రమాదం లేదు కదా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు డాక్టర్, లేదమ్మా బ్లడ్ చాలా పోయింది, కానీ 24 గంటలు గడిస్తే కానీ ఏమీ చెప్పలేము అని చెప్పడంతో ఇక డాక్టర్ మాటలు విన్న అందరూ కూడా ఒక్కసారి స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక వేదవతి, ఒరే ధీరజ్, సాగర్, చందు, మీ నాన్నకి ఏదైనా జరిగితే మాత్రం నేను ప్రాణాలతో ఉండను. అసలు దీనికంతటి కారణం ఆ శ్రీవల్లి, భాగ్యం, విశ్వ ముగ్గురు కలిసి మా ఆయనని చంపాలనుకున్నారా అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్నా చందు మాత్రం, లేదమ్మా నాన్నకి ఏదైనా జరిగితే ముందు ఆ శ్రీవల్లిని పానాలతో ఉంచను. ఎందుకంటే మన ఇంట్లోనే ఉంటూ మనల్నే మోసం చేసిన ఆ శ్రీవల్లిని అస్సలు క్షమించకూడదు అని చెప్పి ఇక చందు అంటూ ఉంటాడు. ఇక విశ్వ కూడా, అన్నయ్య వెంటనే పోలీసులకు ఫోన్ చేసి ఆ విశ్వగాన్ని అరెస్ట్ చేయించు. చేసిన తప్పుకి వాడు జీవితాంతం జైలు శిక్ష అనుభవిస్తూ అక్కడే ఉండాలి. ఆ తను చేసిన తప్పుని మళ్ళీ ఎప్పుడూ చెయ్యకుండా చెయ్యాలి అంటే వాణ్ణి అరెస్ట్ చేయించాలి అని విశ్వ అంటాడు. ఆ మాటలు విన్న సాగర్ కూడా, అవును రాజ్ ధీరజ్, నువ్వు చెప్పినట్టే వెంటనే పోలీసులకు ఫోన్ చేసి ఆ విశ్వాని భద్రావతిని అరెస్ట్ చేయిస్తాను అని చెప్పి సాగర్ అంటాడు. ఈ విధంగా అమూల్యాన్ని కిడ్నాప్ చేసి తీసుకువెళ్లాలని చూసిన విశ్వ నుండి అమూల్యాన్ని కాపాడి ప్రాణాల మీదికి తెచ్చుకున్న రామరాజు, షాక్లో వేదవతి. అసలు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.